Simhachalam క్షేత్రంలో గంధం అమావాస్య వేడుకలు ఘనంగా జరిగాయి. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చారు. చందనోత్సవానికి ముందు వచ్చే అమావాస్యను గంధం అమావాస్యగా గ్రామీణ ప్రాంతాల భక్తులు వ్యవహరిస్తారు. ఈ సందర్భంగా ఒడిశా, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పెద్ద ఎత్తున గ్రామీణులు, మత్స్యకారులు కుటుంబాలతో సహా సింహాచలం క్షేత్రానికి తరలివచ్చారు. కొండ దిగువన వరాహ పుష్కరిణి వద్ద వంటా వార్పులు చేసుకుని గరిడీ బృందాలతో స్వామికి సంకీర్తన సేవ చేశారు. చెక్క కోలలను అధిష్ఠింపజేసి అప్పన్న స్వామి ప్రతిరూపంగా పూజలు చేశారు. పండ్లు, పలహారాలు నైవేద్యంగా సమర్పించి కుటుంబాలతో భోజనాలు చేశారు. పుష్కరిణిలో పుణ్యస్నానాలు ఆచరించి అప్పన్న స్వామిని దర్శించుకున్నారు. ధర్మపురిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అనుబంధ శ్రీ యమధర్మరాజు ఆలయంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. భరణీ నక్షత్రం సందర్భంగా రుద్రాభిషేకం, మన్య సూక్తం, ఆయు సూక్తం, యమ సూక్తంతో అభిషేకం, హారతి, మంత్రపుష్పం కార్యక్రమాలను ఆలయ అర్చకులు నిర్వహించారు. అనంతరం ఆయుష్ హోమం జరిగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు స్వామివార్లను దర్శించుకొని పూజాధికాలు నిర్వహించారు.